Hi friends, welcome to Orey Macha YouTube channel. South ఆఫ్రికాతో జరగబోయే సెకండ్ టెస్టులో టీమిండియా భారీ మార్పులు చేయనుంది. మార్పులు ఏందో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న రెండు టెస్టులో భాగంగానే మొదటి టెస్టు కూడా ముగియడం జరిగింది. మొదటి టెస్టు వచ్చేసరికి సెంచరీని వేదిక మొదటి టెస్టు జరిగింది. ఈ మొదటి టెస్టులో టీమిండియా ఇన్నింగ్స్ 32 పరుగుల తేడాతో ఘోర ఓటమి చవిచూసిందని చెప్పుకోవచ్చు. మొదటి టెస్టులో టీమిండియా బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో అంటే టోటల్గా అంటే టోటల్గా విఫలమవడం తెలుసుకోవచ్చు. తొలి టెస్టులో ఓటమి కారణాలను దృష్టిలో పెట్టుకుని టీమిండియా సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి జట్టులో భారీ అంటే భారీ మార్పులు చేసింది. సెకండ్ టెస్ట్లో పటిష్టమైన జట్టును బరిలో దింపేందుకు టీమిండియా మేనేజ్మెంట్ అన్ని విధాల కసరత్తులు చేసిన విషయం తెలుస్తుంది. అదేవిధంగా జట్టులో కూడా మార్పులు అంటే భారీగా అంటే భారీగా చేయనుంది. సెకండ్ టెస్ట్ వచ్చేసరికి కేప్ టౌన్ వేదికగా జనవరి 3 నుంచి సెకండ్ టెస్ట్ ప్రారంభమవుతుంది. టీమిండియా అమీతుమీ తెలుసుకుంది. ఇప్పటికే 1-0 లీడ్తో సౌత్ ఆఫ్రికా ఉంది. మరి ఈ మ్యాచ్లో కూడా ఓడిపోతే సిరీస్ మాత్రం క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది. ఎట్లాగైనా సరే మ్యాచ్లో టీమిండియా గెలిచి సిరీస్ సమం చేయాలని భావిస్తుంది. అందులో భాగంగానే టీమిండియా జట్టులో భారీ అంటే భారీ మార్పులు చేసింది మేనేజ్మెంట్. ఆ టీమిండియా మేనేజ్మెంట్ అంటే ఎక్కువ అంటే ఎక్కువ బౌలింగ్ మీద దృష్టి సారించదని చెప్పుకోవచ్చు. మొదటి మ్యాచ్లో దారుణంగా విఫలమైన ప్రసిద్ధ్ కృష్ణ వేటు వేసే అవకాశం ఎక్కువ అంటే ఎక్కువగా ఉంది. ఎందుకంటే మొదటి మ్యాచ్లో దారుణంగా అంటే దారుణంగా విఫలమయ్యాడు. అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ దారుణంగా విఫలమయ్యాడు ప్రసిద్ధ్ కృష్ణ. అతని ప్లేస్లో మరి ముఖేష్ కుమార్ నన్న ఆవేష్ ఖాన్ అన్న తీసుకునే అవకాశం అయితే గట్టిగా అంటే గట్టిగానే వినిపిస్తుంది. ఎందుకంటే ఆవేష్ ఖాన్ వచ్చేసరికి అద్భుతంగా బౌలింగ్ వేయడం జరిగింది. అదేవిధంగా ముఖేష్ కుమార్ వచ్చేసరికి టెస్ట్లో ఓడియాలో అద్భుతంగా బౌలింగ్ వేయడం జరిగింది. అవిట్లా దృష్టిలో పెట్టుకొని ప్రసిద్ధ్ కృష్ణను పక్కన పెట్టి ఇద్దరిలో ఒకరికొకరు చోటు దక్కే అవకాశం ఉన్నట్లుగానే తెలుస్తుంది. అదేవిధంగా శార్దూల్ ఠాకూర్ పైన వేటు వేసే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. నాకు తెలిసినంత మాత్రమైతే శార్దూల్ ఠాకూర్ వేటు వేయకపోవచ్చు. ఎందుకంటే బ్యాటింగ్ చేసి సత్తా ఉన్న ప్లేయరు. అటు ఆవేష్ ఖాన్ అయినా ముఖేష్ కుమార్ని తీసుకుంటే వాళ్ళు బ్యాటింగ్ చేసి సత్తా ఉన్న ప్లేయర్స్ కాదు. కాకపోతే నాకు తెలిసినంత వరకు అయితే శార్దూల్ ఠాకూర్ పై అయితే వేటు పడే అవకాశం తక్కువ అంటే తక్కువగానే ఉంది. ఒకవేళ వేటు పడితే మాత్రం అయితే ఆవేష్ ఖాన్ మరి ముఖేష్ కుమార్ ఇద్దరు జట్టులో చోటు దక్కే అవకాశం ఉంది. ఒకవేళ శార్దూల్ ఠాకూర్ కొనసాగితే ఆవేష్ ఖాన్ ముఖేష్ ఖాన్ ఒకరికొకరు జట్టులో చోటు కల్పిస్తుంది. టీమిండియా ఎక్కువగా అంటే బౌలింగ్ పైన దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో మాత్రం అయితే ఎలాంటి అంటే ఎలాంటి మార్పు కూడా చేయకపోవచ్చు. నాకు తెలిసినంత వరకు బ్యాటింగ్లో యథావిధిగా కొనసాగించే అవసరం అయితే ఉంది. తొలి టెస్ట్ ravindrajadeja చివరి క్షణంలో వెన్నునొప్పి గాయంతో తొలి టెస్టుకు దూరం అవడం విషయం తెలిసింది. అతని ప్లేస్లో ఆల్రౌండర్ అశ్విన్ తీసుకోవడం జరిగింది. అశ్విన్ బౌలింగ్లో బాగానే వేసినా కానీ బ్యాటింగ్ అంతగా తగ్గట్టుగా రాణించలేకపోయింది. అయితే సెకండ్ టెస్ట్లో అశ్విన్ పక్కకు పెట్టి జడేజాని తీసుకునే అవకాశం ఎక్కువగా అంటే ఎక్కువగా ఉన్నట్లుగాను కనిపిస్తుంది. దానిపైన టీమిండియా మేనేజ్మెంట్ అయితే దృష్టి సారించింది. ఎందుకంటే జడేజా అటు బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ అద్భుతంగా చేసే ప్లేయరే. అదేవిధంగా అశ్విన్ కూడా బాగా బౌలింగ్ చేస్తారు, బ్యాటింగ్ చేస్తారు. కాకపోతే అశ్విన్ కంటే జడేజా ఎక్కువ ఫామ్లో ఉండడం, అదేవిధంగా బౌలింగ్లో కూడా ఎఫెక్టివ్గా చూపించడం తెలుస్తుంది. ఒకవేళ ఇద్దరు స్పిన్నర్లతో దిగితే ముగ్గురు బౌలర్లతో టీమిండియా బౌలర్లో దిగనుంది. అయితే కెప్టెన్ వేదిక వచ్చే పిచ్ మాత్రం అయితే పేస్ బౌలింగ్కి అనుకూలించే పిచ్ కాబట్టి నలుగురు బౌలర్లు ఒక స్పిన్నర్ దిగే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకే అశ్విన్ ప్లేస్లో జడేజాను తీసుకునే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగాను కనిపిస్తున్నాయి టీం మేనేజ్మెంట్ అయితే. ఓవరాల్గా వచ్చినట్లయితే భారీగా అంటే రెండు మార్పులే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. ప్రసిద్ధ్ కృష్ణ ప్లేస్లో ముఖేష్ కుమార్, ఆవేష్ ఖాన్లో ఎవరికొకరు చోటు దక్కుతుంది. అశ్విన్ ప్లేస్లో జడేజా రానున్నాడు. రెండు మార్పులతోనే టీమిండియా బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువగా అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఓపెనర్లుగా వచ్చినంటే మన రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ యథావిధంగా ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. ఫస్ట్ టెస్ట్లో మాత్రం అయితే వీళ్ళిద్దరైతే దారుణంగా అంటే దారుణంగా విఫలమయ్యారు. అట్లీస్ట్ సెకండ్ టెస్ట్లో అయినా మంచి ఆరంభం ఇవ్వాలని మన టీం మేనేజ్మెంట్ అయితే గట్టిగా అంటే గట్టిగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వన్ డౌన్లోకి వచ్చేసరికి మన శుభ్మన్ గిల్ రానున్నాడు. శుభ్మన్ గిల్ మాత్రం అయితే ఏమాత్రం రాణిస్తలేడు. పుజార్ ప్లేస్ను రిప్లేస్ చేస్తారంటే చేసేటట్టు కనిపిస్తలేడు. అదేవిధంగా ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి విరాట్ కోహ్లీ రానున్నాడు. విరాట్ కోహ్లీ అద్భుతంగానే రాణిస్తున్నాడు. ఆ తర్వాత వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ ఏ మాత్రం అంటే ఏ మాత్రం కూడా రాణిస్తే తొలి టెస్ట్లో ఘోరంగా అంటే ఘోరంగా విఫలమయ్యాడు తెలిసింది. శ్రేయస్ అయ్యర్ అజింక్య రహానే రీప్లేస్గా చేస్తాడనుకుంటే శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే ఏ ఫస్ట్ టెస్ట్లో ఏమాత్రం రాణించాలి, అట్లీస్ట్ సెకండ్ టెస్ట్లోనే రాణించాలి. ఆ తర్వాత వచ్చేసరికి కేఎల్ రాహుల్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, కీపింగ్ కూడా బాగానే చేస్తున్నాడు. ఆ తర్వాత వచ్చేసరికి ravindrajadeja ఎలాగో జట్టులో కొనసాగించే అవకాశం ఎక్కువగానే ఉంది. ఆ తర్వాత నలుగురు పేసర్ల విషయానికి వచ్చినట్లయితే జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ ఎలాగో కొనసాగుతారు. వీళ్ళిద్దరు అద్భుతంగా బౌలింగ్ వేయడం జరిగింది తొలి టెస్ట్లో. అదేవిధంగా సెకండ్ టెస్ట్లో కూడా వీళ్ళిద్దరు కొనసాగుతారు. మిగతా రెండు ప్లేస్లకు వచ్చేసరికి శార్దూల్ ఠాకూర్ కొనసాగించే అవకాశం ఎక్కువ అంటే ఎక్కువగానే ఉంది. శార్దూల్ ఠాకూర్ రిప్లేస్గా అయితే మాత్రం ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్ రానున్నారు. శార్దూల్ ఠాకూర్ కొనసాగిస్తే ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్లో ఒకరికి ఒకరికి చోటు దక్కే అవకాశం ఉంది. మొత్తం మీదుగా అయితే టీమిండియా ఈ మార్పులతోనే సెకండ్ టెస్ట్లో బరిలో దిగనుంది. మొత్తం మీదుగా టీమిండియా ఈ విధంగా ఉన్నట్టు ఉంటుంది. Captain Rohit Sharma, Yashasvi Jaiswal, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, KL Rahul, ravindrajadeja, Shardul Thakur, Jasprit Bumrah, Mohammed Shami, Mukesh కుమార్లతో కూడిన జట్టు సెకండ్ టెస్ట్లో పాల్గొనే అవకాశం అయితే ఉంది. చూద్దాం సెకండ్ టెస్ట్లో టీమిండియా ఎలాగైనా గెలిచి సిరీస్ సమానం చేస్తుందా, ఓడిపోయి సిరీస్ సౌత్ ఆఫ్రికాకు అప్పగిస్తుందా అనేది వెయిట్ చేయాల్సిందే. సెకండ్ టెస్ట్ వచ్చేసరికి జనవరి 3 నుంచి ప్రారంభమవుతుంది. మరి చూద్దాం సెకండ్ టెస్ట్ టీమిండియా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.